నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు ట్వంటీ సెకండ్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చిన. ఒకటి కరీంనగర్ వాళ్ళు ఇన్నోవా క్రిస్టాకి డబ్బులు ఇచ్చారు, ఒకటి సిద్దిపేట వాళ్ళు డబ్బులు ఇచ్చారు. రెండు ఇన్నోవా క్రిస్టాలు తీసుకున్నా. ఒకటి two point four eight G version, ఒకటి two point eight Z version. రెండు కూడా గ్రే కలరే. రెండు బండ్లు తీసుకున్నాం. ఒక బండి మనకు శనివారం నాడు డెలివరీ ఇస్తారు. ఒక బండి ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నా. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటే ఈరోజు కలర్ బాక్స్ తీసుకుపోయాక దాన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా వేయించిన. అయితే రెండు వేల పద్దె పద్దెనిమిది మోడల్, సారీ పదిహేడు మోడల్ జెడ్ వర్షన్కు కస్టమర్ ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే పంపించిండు. అలాగే అకౌంట్ డీటెయిల్స్ పెట్టినా సార్ రేపు మొత్తం అమౌంట్ అంతా ఆర్టీజీఎస్ చేస్తా అన్నాడు. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి సాయంత్రం కానీ ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతా. రెండు క్రిస్టాలు ఉన్నాయి. ఎవరన్నా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పురి బండికి ఇద్దరిని ఆరామ్సే తీసుకపోతా, ఇబ్బంది లేదు. ముగ్గురు వచ్చినా నో ప్రాబ్లం. ఆ రెండు బండ్లు కూడా సెవెన్ సీటర్ ఆటోమేటిక్ బండ్లే. ఒకటి సిద్దిపేటకి ఇచ్చిన, ఒకటేమో కరీంనగర్ మా కరీంనగర్ టౌన్కి ఇచ్చిన. ఆ సారు వాళ్ళ ఫ్రెండు మనకు లాస్ట్ టైం ఒకసారి వెహికల్ ఏదైనా కావాలంటే నేను ఆ సార్ తోటి డీటెయిల్స్ మాట్లాడినప్పుడు అతడు కనుక్కొని నాకు నమ్మి ఫస్ట్ ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ కొట్టిండు. ఈరోజు ఒక ఫిఫ్టీ థౌసండ్ కొట్టిండు. కస్టమర్కు టోకెన్ అమౌంట్ ఇచ్చేసిన, మిగతా బ్యాలెన్స్ రేపు బ్యాంకుకు ఆర్టీజీ చేస్తాను. ఈ బండి విషయానికి వస్తే Maruti Ertiga Z A plus two thousand sixteen September manufacturing, October registration, first owner బండి, ఎనభై వేల ఆరు వందలు షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి, twelve forty eight C C smart hybrid engine, push button start వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers, four power windows, power steering, A B S brake, alloy wheels ఉంటాయి. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, రీడింగ్ ఒరిజినల్, షోరూమ్ ట్రాక్ నేను ఆల్రెడీ చెక్ చేయించిన, రెగ్యులర్ సర్వీసులు ఉన్నాయి. కస్టమర్ ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సేమ్ నేను ఈరోజు ఉదయం ఒకటి రెండు వేల పదిహేడు ఇదే seventeen Z A plus silver colour పెట్టిన, దాన్ని right side second door paint ఉండే. ఈ బండిది ఎక్కడ పెయింట్ కాలేదు. లెఫ్ట్ సైడ్ కింద ఏదైతే ఫస్ట్ డోర్ కింద రస్టింగ్ వస్తే కస్టమర్ లైట్గా పేస్ట్ పెట్టి పెయింట్ చేయించింది. ఇది బండిలో ఉన్న minus. Bumper to bumper original ఉంది. మారుతి ఎర్టిగా జెడ్ఏ ప్లస్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, ఎనభై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు. ఈ బండి ఇక్కడ కొంటే ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మళ్ళీ లోన్ పెట్టుకుంటా అన్న నువ్వు బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టు, నేను తర్వాత పైసలు ఇస్తా అంటే ఇక్కడ పేమెంట్ మొత్తం ఇస్తేనే బండి ఇస్తారు సార్. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. బండి ఇక్కడికి వెళ్ళి అక్కడికి రావడానికి ఇరవై వేలు ఖర్చు అయితే ఈ బండి మనకు మార్చుకోవడానికి లక్ష రూపాయలు అవుతాయి. మారుతి ఎర్టిగా జెడ్ఏ ప్లస్ పదహారు మోడల్, రెండు వేల పదహారు తొమ్మిది నెలల తయారైంది, రెండు వేల పదహారు పదో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై పదో నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండికి ఏదైనా పది సంవత్సరాలే ఉంటుంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. చాలా మంది కాల్ చేస్తున్నారు సార్, ఎక్కువ మనల్ని ఏమంటారు లోన్ గురించి అడుగుతారు. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. ఒకసారి బండి చూడుర్రి. ఇది బానెట్ పొజిషన్. బానెట్కి ఎక్కడ పాన పెట్టలే, ఎక్కడ రస్టింగ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ సార్, మొత్తం ఒరిజినలే, ఎక్కడ పెయింట్ కూడా కాలే. లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి, ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బంపర్ అడ్డపట్టి షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. రైట్ సైడ్ చేసి original, right side apron original, A B S brake ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. బానట్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇక ఢిల్లీలో బంపర్లు అంటే కామన్, కానీ ఈ బంపర్కి ఏం డ్యామేజ్ ఏం లేదు. టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక్క గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు సార్. గ్లాసులన్నీ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఇగో ఈ బండికి ఇక్కడ కింద ఈ మూలకు కొంచెం ఒక ఇక్కడికి వెళ్ళి ఇగో ఇక్కడి వరకు రస్టింగ్ వస్తే కస్టమర్ పేస్ట్ పెట్టిండు. డోర్ షోరూమ్ నుంచి వచ్చిందే, గ్లాసులు కూడా షోరూమ్ ఉన్నాయి మొత్తం. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. నార్మల్ ఏసీ ఉంటుంది. జెడ్డీఐ ప్లస్ అయినా కూడా ఈ బండికి నార్మల్ ఏసీ వస్తుంది. స్టెప్నీ సిల్ టైర్ ఉంది సార్ బండిది. ఈ రన్నింగ్ టైర్లు మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ మొత్తం ఓకే ఉంది బండి. మారుతి ERTIga ZDi plus రెండు వేల పదహారు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఒరిజినల్ బండి. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. బండికి సీట్ కవర్లు లేవు సార్, సీట్ కవర్లు వేయించుకోవాలి. స్టెప్ని మాత్రం సిల్ టైర్ ఉంది. వెనక బంపర్ ఇది పెయింట్ అయింది. ఇక ఢిల్లీలో బంపర్లు పెయింట్ అవుడు కామన్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ డోర్ మారలేదు, ఏ గ్లాస్ మారలేదు. గ్లాసులు కూడా మొత్తం షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది బండికి. పుష్ బటన్ స్టార్ట్ చాబీ, పుష్ బటన్ స్టార్ట్ చాబీ, నార్మల్ ఏసీ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎనభై వేల ఆరు వందల పదహారు కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. రెండు ఎయిర్ బ్యాగులు, voice commanding, steering controllers, Bluetooth connection, Android music system ఉంది. Four power windows, power steering వస్తుంది. ఒరిజినల్ వెహికల్ సార్. ఈ బండికి సంబంధించి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు వస్తా అంటే నేను రెండు రోజులు ఇంక ఇక్కడే ఉంటా, వచ్చి చూసుకోర్రి. రైట్ సైడు ఆ వెనకాల బంపర్ పెయింట్ అయింది సార్ క్లియర్గా. మీకు ఆల్రెడీ వీడియోలో కూడా ఏర్పడి ఉండొచ్చు. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు. దా ఓకేనా. మారుతి ERTIga ZDi plus డీజిల్ బండి, twelve forty eight C C smart hybrid engine. ఇది ఢిల్లీలో ఉంది. Delhi number, first owner. R C card పంపు అంటే మీకు పంపిస్తాం. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్ అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ అక్టోబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. కేవలం ఎనభై వేలు మాత్రమే తిరిగింది. White colour, silver colour seventeen model ఉంది. అది కూడా ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు. అదేమో తొంభై మూడు వేలు తిరిగింది. Right side second door denting painting, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. ఈ బండి వైట్ కలర్, ఏ డోరు ఎక్కడ పెయింట్ లేదు. ఓన్లీ బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ కాలే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. కస్టమర్ ధర ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి.
ఆ రాత్రిపూట నా మొబైల్ పనిచేయదు, ఎందుకంటే నేను ఉండే రూమ్లో నెట్వర్క్ ఉండదు. ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమే వస్తాయి, నార్మల్ కాల్స్ రావు. ఒకవేళ మీకు ఎవరికైనా నా ఫోన్ not reachable అనిపిస్తే వాట్సాప్ కాల్ చేయరి, నేను మాట్లాడతా. ఈ బండి మాత్రం నాది కాదు సార్, నేను ఢిల్లీలో ఉన్నా. రెండు ఇన్నోవా క్రిస్టల్ తీసుకున్నా, ఇంకొక రెండు బండ్లకు డీల్ జరుగుతుంది. అయితే రెండు మొత్తం నాలుగు వేసుకొని వస్తా, లేకపోతే ఆ రెండు వాళ్ళు తీసుకొని శనివారం నాడు బయలుదేరుతా. ఎవరైనా నచ్చేటోళ్ళు ఉంటే కూడా కాల్ చేయరి, రిసీవ్ చేసుకుంటాం మిమ్మల్ని. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకు లక్ష రూపాయల దాకా పేపర్లకు అయితే. ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు. మారుతి ERTIGA ZDi plus ఇది. మనం రెండు వేల పదహారు మోడల్ వీడిఐఏ మన దగ్గర ఏడు లక్షల పైన అమ్ముతాం. ఇది ఢిల్లీలో ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు జెడ్ఏ ప్లస్. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు సార్. దీన్ని మళ్ళీ మూడు లక్షలకు వస్తుందా, రెండు లక్షలకు వస్తుందా? మొన్న మా దోస్తు మూడు లక్షలకు రెండు వేల పద్దెనిమిది మోడల్ ఎర్టిగా తెచ్చిరని చాలామంది మాట్లాడుతారు. ఒకసారి ఆ దోస్తుని పట్టుకొని మళ్ళీసారి ఢిల్లీకి రారి, ఆయన ఏం బండి కొన్నాడో ఎక్కడ కొన్నాడో ఆయన చెప్తున్నాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.